కావ్య రాజు వాళ్ళిద్దరైతే వాళ్ళ రూమ్లో అమౌంట్ లెక్కేసుకుంటూ ఉంటారు. అలా లెక్కేసుకుంటూ ఉంటే రూమ్ డోర్ అయితే కొంచెం ఓపెన్ అయి ఉంటుంది. ఇక అది తెలియక రాజు కావ్య వాళ్ళైతే అమౌంట్ లెక్కేసుకుంటూ ఉంటారు. అటుగా వచ్చిన రాహుల్ అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంది, వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడిది అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే అర్జెంటుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మామ్ మామ్ అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఎందుకురా అలా అరుస్తున్నావు అని అయితే రుద్రాని అయితే అంటూ ఉంటుంది. మామ్ నీకు ఒక విషయం తెలుసా, రాజ్ కావ్య వాళ్ళ దగ్గర అయితే చాలా డబ్బు ఉంది, 2 కోట్ల దగ్గర ఉంది, వాళ్ళు లెక్కేసుకుంటున్నారు, నేను చూశాను అని అయితే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటే, అవును నేను చూశాను, వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండడం నేను చూశాను అని అయితే అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరిని అడ్డంగా ఇరికించాలంటే మన దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి రుద్రాని అయితే అంటూ ఉంటుంది. ఏంటి మామ్ చెప్పు అని అయితే అంటూ ఉంటుంది. ఇక రుద్రాని రాహుల్ వాళ్ళిద్దరైతే వాళ్ళిద్దరిని ఇరికించడానికి ప్లాన్ అయితే వేస్తూ ఉంటారు. రుద్రాని అయితే ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సరే మామ్, నేను మాత్రం ఈసారి ఈ ప్లాన్ని కరెక్ట్గా ఇచ్చేస్తాను, వాళ్ళిద్దరిని అందరి ముందు ఇరికించడానికి నేను ఇది మాత్రం మిస్ చేసుకోను అని అయితే రాహుల్ అయితే అంటూ ఉంటాడు రుద్రానితో.